ఇల్లంతా డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నానండి. దానికోసం నా కష్టాలు మామూలుగా లేవన్నమాట. ఇది కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయడానికైతే అందదు. సురేష్ గారు అప్పటికి చైర్ వేసుకున్నారనమాట. పైన కొంచెం వరకు మిగిలింది. సర్లే వదిలేసే అన్నారు. కాకపోతే మన మనసు ఒప్పుకుంటుందా అండి? అంతా చేసిన తర్వాత కొంచెం మిగిలిపోయినా కానీ దాని మీదే ఉంటుంది తప్ప అంతా అయిపోయిందే అని మనసు తృప్తిగా ఉండదు. అందుకని ఆయన సపోర్ట్ తీసుకొని పైకి ఎక్కి మరీ మొత్తం క్లీన్ చేశాను. ఆ డోర్ కనుక ఊడితే ఇంకా నా పరిస్థితి అంతే. సో కంప్లీట్గా ఈరోజైతే కిచెన్ మొత్తం డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నానండి.
లోపల ఉన్నవన్నీ
కూడా బయట వేసేసాను అనమాట. 3-4 డేస్ నుంచి క్లీన్ చేస్తున్నాను. ఒక్కసారి చేయాలంటే నాకు మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కుదరలేదు. పిల్లలు స్కూల్కి పంపించుకోవాలి ఇవన్నీ. సో అందుకని చెప్పేసి 3-4 డేస్ నుంచి చేస్తూ ఈరోజు లాస్ట్ డే ఉన్నవన్నీ కూడా తీసి బయటేసేసి ఇంకా పైన క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలా నీట్గా డీప్గా క్లీన్ చేసుకున్నాను. ఎంత మనశ్శాంతిగా ఉంటుందో ఆడవాళ్ళకి తెలుస్తుందిలేండి ఆ బాధ, మగవాళ్ళకేం తెలుస్తుంది.
ఏమన్నా
అంటే చెప్తే కదా అర్థమవుతుంది అని చెప్పేసి అంటారు. మనకెవరు నేర్పించారండి బట్టలు ఉతకాలి, బట్టలు ఆరేయాలి, బట్టలు మడత పెట్టాలి, ఇక్కడ అవి ఉండకూడదు ఇవి ఉండకూడదు అని చెప్పి. మనలాగా వాళ్ళకి కూడా అర్థం అవ్వచ్చు కదా, అర్థం అవుతుంది. కాకపోతే ఇది మగవాళ్ళ పని కాదు కదా అని చెప్పి కేర్లెస్. పెద్ద గొడవలు అయితే తప్ప మాట వినరు. ఆ పెద్ద గొడవలు వేసుకుంటే మనమేమో గయ్యాల వాళ్ళం అవుతాము. మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది? కాకపోతే సురేష్ గారు కొంచెం మంచివాళ్ళండి, కొన్ని కొన్ని అర్థం చేసుకుంటారు. నెక్స్ట్ అయితే ఇంక ఇవన్నీ కూడా బయట వేసేసి మొత్తం క్లీన్ చేసేసానండి. తుడిచేసామన్నమాట గుడ్డ తీసుకొని, లేదంటే మచ్చలు పడిపోతాయి కదా. చాలా తీసేసానండి ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను చేయలేక. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. లిమిటెడ్గా నాకు ఎన్నైతే కావాలో అన్నే ఉంచుకున్నాను. సో ఇంకా వాతావరణం చూసారు కదండి, ఒకవైపు నేను ఇంట్లో క్లీన్ చేస్తున్నానా, బయట అంతా కూడా ఆ లాస్ట్ సైడ్ ఏంటంటే House కన్స్ట్రక్ట్ చేసుకుంటూ మొత్తం డస్ట్ అనమాట. సో చూస్తే రోడ్డు ఎలాగో ఉంది. ఇక్కడ నుంచి వచ్చినప్పటి నుంచి కూడా రోడ్ని కంప్లీట్గా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. బట్ ఇంకా House కట్టుకుంటున్నారు కాబట్టి తప్పదు. మొత్తం డస్ట్ ఉండిపోయింది, దుమ్ము మొత్తం వర్షాల వల్ల మట్టి ఇదంతా పట్టేసింది. సో వాళ్ళ పని అయిపోయిన తర్వాత ఒకసారి డీప్గా రోడ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి. సో ఇదన్నమాట. ఫేస్ చూసారు కదా, ఆల్మోస్ట్ టైం అయితే 11, 11:30 అయిపోయింది.
ఇంకా
బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, పొద్దున్నే టీ తాగేసాను. ఫుల్ వీడియో అయితే టైటిల్ కింద ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ.